నమస్తే, TV fifteen news స్వాగతం. నా పేరు యశ్వంత్. పల్నాడు జిల్లా నర్సారావుపేట విద్యార్థులకు పాఠాలు చెప్పిన ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద. నర్సారావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు తమ నియోజకవర్గంలో విద్యారంగంలో అద్భుతమైన కృషి చేస్తూ రాజకీయ నాయకులు ఆదర్శంగా నిలిచారు. బుధవారం నర్సారావుపేట పట్టణంలోని అంబేద్కర్ పురపాలక ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు యూనిఫామ్ కిట్లను అందించారు. అనంతరం ఉపాధ్యాయుడిగా పిల్లలకు పాఠాలు బోధించి విద్యార్థుల హృదయాల్లో చెరగని ముద్ర వేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
చదవండి అమ్మ, గేయం. స్కూల్ బాగానే ఉంది. గ్రౌండ్ ఏర్పాటు చేసి.
గ్రౌండ్ ఉంది సార్, క్లాస్ రూమ్స్ కూడా కొత్తగా హై స్కూల్ ఫిఫ్టీ వరకు ఉన్నప్పుడైతే సరిపోయింది సార్. హై స్కూల్ అయితే టెన్ క్లాసెస్ ఉన్నాయి, ప్లస్ మనకి పీపీ వన్ పీపీ టూ కూడా ఉన్నాయి సార్. ట్వెల్వ్ క్లాసెస్ లెక్క నైన్ రూమ్సే ఉన్నాయి. Batch one batch
Very nice. ఓకేనా? Good score. ఓకేనా? ఇది
Good.
ఇదిరా?
Teacher. Teacher.
Very good. అన్నీ ఏమొచ్చినాయి? గుడ్ వచ్చినాయి.
ఓకేనా? బాగా చదవండి, చక్కగా పాఠాలు చెప్తున్నారు. మధ్యాహ్నం భోజనం పథకం కూడా బాగుంది కదా, మధ్యాహ్నం భోజనం బాగుంది. మన విద్యా కమిటీ తీర్పు రాయండి. శర్మ కవి, కథకుడు, జమదగ్ని అనే కలం పేరుతో రచనలు చేశారు. మహోదయం, చిలక గోరింక, అన్నదమ్ములు, ధర్మదీక్ష మొదలైన వీరి రచనలు. పిల్లల మనస్తత్వ చిత్రణ ప్రధానంగా కథలు రాశారు. బాగా చదువుకుంటారా? చూడు, చెడు వినవద్దు, చెడు కనవద్దు, చెడు చూడవద్దు. చూసారా? ఇవన్నీ తెలుస్తాయి. మీ పిల్లలందరూ బాగా తెలివైన వాళ్ళమ్మా, బాగా చదవండి.